ఉపేందర్ సార్, నువ్వు 30 తులాల బంగారం
వాళ్ళకి కూడా అయిపోయి మనం నొక్కుని ఏం కాదు.
ఇంకోసారి అందాలన్నీ దొక్కరా? రైతులు తలుచుకుంటే దొక్కుతారు కదా మళ్ళా.
తడిసి ముద్దయిపోయింది. ఆల్రెడీ జోకిన వడ్లు కూడా సింగరావుపేటలో ఉన్నటువంటి మరి సెంటర్లో ఇలా చూస్తే కళ్ళకు దుఃఖం వచ్చే పరిస్థితి. ఎందుకంటే ఆరుగాలం కష్టపడి శ్రమించి మరి రైతన్న కళ్ళంలో వడ్లు పోసుకొని మరి ప్రభుత్వం కొంటే మరి ఆ డబ్బులు వస్తే ఆర్థికంగా కుటుంబానికో లేకపోతే పిల్లలకు చదువుకో దేనికో ఒక విధంగా ఉపయోగపడతాయి అని చెప్పేసి రెక్కలు ముక్కలు చేసుకొని మరి కష్టపడ్డ రైతును ఇలా ఆగం చేస్తూ ఉన్నది. ఇటు ప్రభుత్వం ఆగం చేస్తూ ఉంది, ఇటు ఇవాళ కాలం కూడా రైతులపై కన్నెర్ర చేస్తూ ఉన్నది. కాబట్టి ఇవాళ పూర్తిగా కూడా ఇది ప్రభుత్వ వైఫల్యం. రేవంత్ రెడ్డి గారికి మరి అందాల పోటీల మీద మరి ఆయన మీద ఆయనకున్న శ్రద్ధ మరి రైతుల మీద ఎందుకు లేదని చెప్పేసి మేము రైతుల పక్షాన అడుగుతా ఉన్నాం. ఇలా చూస్తే ముందటున్న సంచి చూస్తే పూర్తిగా కూడా మొలకలు వచ్చిన పరిస్థితి. కళ్ళల్లో ఉన్న వడ్లు సకాలంలో ఇన్ టైంలో కొనుగోలు చేయక మరి కావాల్సినంత హమాలీలను తీసుకురాక మరి కాంటాలు పెట్టక ఇవాళ రైతులు అరిగోసపడుతున్నారు. అదే మీరు సకాలంలో మరి కొనుగోలు సెంటర్లను ప్రారంభించిన దానికి అనుకూలంగా మనకు హమాలీలు ఎంత అవసరం పడ్డారు, మరి కాంటా పెట్టి తూకం చేసినట్టయితే రైతులకి పరిస్థితి ఉండేది కాదు. మళ్ళా 2-3 రోజులలోనే మరి ఋతుపవనాలు రాష్ట్రాన్ని తాకుతాయని చెప్పేసి వాతావరణ శాఖ ఒక పక్క హెచ్చరిస్తా ఉన్నది. వర్షాలు ఇంకా కూడా రాను రాను ఎక్కువైతా ఉంటాయి. మరి అప్పుడు ఈ పరిస్థితి వడ్లను ఇంకా ఎట్లా కొంటారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు వెంటనే స్పందించి, ప్రభుత్వం స్పందించి మరి సింగరావుపేటలో సొసైటీలో ఉన్నటువంటి మా జగిత్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతన్నను మరి ఆదుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. వడ్లు మొలకలు వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మాయిచర్ అప్పుడు కోసినప్పుడే ఎండాకాలమేనే దాదాపు మాయిచర్ వస్తాయి, పోయంగానే మాయిచర్ వస్తాయి. కానీ వర్షం పడ్డది, వర్షం పడ్డ తర్వాత మీరు జోకక మళ్ళీ తడిసిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎండ పోయాలని అంటే మళ్ళీ వర్షం వస్తుంది, ఈ మళ్ళీ ఎండ పోయాలని చెప్తారు, మళ్ళీ మాయిచర్ రాదు. ఈ పరిస్థితి కరెక్ట్ కాదు. కాబట్టి ఏదేమైనా కూడా ప్రభుత్వమే మరి తడిసిన ధాన్యానికి కూడా మద్దతు ధర కల్పించి వెంటనే తూకం వేసి మరి కొనుగోలు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. నువ్వు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా సక్రమంగా నిలబెట్టుకోలేవు. ఇవాళ ఈ రైతన్నలందరూ కూడా రైతు బీమా ఇస్తాను, రైతు బంధు అని చెప్పినావు, అన్ని అడ్డగోలు మాటలు చెప్పి అబద్ధ మాటలు చెప్పి ఇలా కుర్చీలో కూర్చున్న తర్వాత ఇలా రైతును గాలికి వదిలేసిన పరిస్థితి. ఆనాడు కేసీఆర్ సార్ కరోనా సమయంలో కూడా ఒక గింజ లేకుండా కొన్నటువంటి ఘనత కేసీఆర్ గారిది. తడిసిన ధాన్యం కూడా అనుకోకుండా వర్షం పడితే కూడా తడిసిన ధాన్యం కూడా మరి కొనుగోలు చేస్తా అని చెప్పేసి హామీ ఇచ్చి గొప్ప మనసున్న నాయకుడు కేసీఆర్ గారు. ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, కానీ ప్రభుత్వము ఎవరు వచ్చినా కూడా రైతుల పక్షాన కొనుగోలు చేయాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితిలో ఎటువంటి షరతులు లేకుండా మళ్ళా తడిసింది మళ్ళీ ఎండబోయాలంటే మళ్ళా వర్షం వస్తుంది. దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని కానీ, ఇక్కడ జిల్లా కలెక్టర్ గారిని కానీ, మరి డీసీఓ గారిని కానీ, సొసైటీలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఒకసారి నువ్వు ఒక రైతువై ఆలోచిస్తే ఈ బాధ అర్థమవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా వెంటనే కొనుగోలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.